Welcome to BRK News. So water అనేది ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది? ఎలాంటి వాటర్ తీసుకోవాలి అంటే అందరూ కూడా మినరల్ వాటరే తీసుకోవాలా, లేదంటే ట్యాప్ వాటర్ కూడా తీసుకున్నా మనం ఆరోగ్యంగా ఉంటామా? ట్యాప్ వాటర్ తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ టైంలో మనం వాటర్ అనేది తీసుకోవాలి? వాటర్ సఫిషియంట్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ alternative medicine specialist and family counsellor Dr Swathi గారు. మేడం నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
డాక్టర్ గారు, జనరల్గానే వాటర్ తీసుకోవడంలో చాలా డౌట్స్ ఉంటాయి. అంటే ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది మనం తీసుకోవాలి, అంటే మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలా, సో డే అంతా కూడా నార్మల్ వాటర్ తీసుకోవచ్చా, ఇంకా తీసుకునే వాటర్లో కూడా మినరల్ వాటర్ తీసుకోవాలా, ట్యాప్ వాటర్ మంచివి కావా, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. ఏం చెప్తారండి ఓవరాల్గా దీని గురించి?
చాలా పెద్ద సబ్జెక్ట్ లక్ష్మి గారు ఇది. చాలాసార్లు అర్థం కాదు. ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉంటుంది, వాటర్ ఎలా తాగాలి, ఎలాగ తాగకూడదు. 99% ఎవరినైనా మనం చెక్ చేస్తే వాటర్ తీసుకునేటటువంటి ఒక సిస్టమ్ ఉంది కదా, అది నిజంగానే చాలామంది ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా మనము ప్రతి person wise, healthy person wise వేరుగా ఉంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాళ్ళు తీసుకునేటటువంటి వాటర్ ఇంటేక్ కూడా వేరువేరుగా ఉంటుందన్నమాట.
అందరికీ ఒకటే వర్తించదు.
అందరికీ ఒకటే వర్తించదు. వాటర్ ఎంత పవర్ఫుల్ అంటే మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అలాగే మీ ఆరోగ్యాన్ని దెబ్బ కూడా తీస్తుంది అనమాట. సో అంత పవర్ఫుల్ వాటర్. మనం స్కూల్ డేస్లో చదువుకున్నాం సైన్స్లో, బాడీలో ఎక్కువ శాతం ఉండేటటువంటిది నీరు అని, అంటే 65 to 70% Water ఉంటుంది అని చెప్పి.
yes.
సో అక్కడే మనకి మన బాడీనే మనకు చెప్తుంది, అంటే ఒక బాడీ హెల్తీగా ఉండాలి అంటే వాటర్ ఇంటేక్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు చెప్తుంది అనమాట.
ఎస్.
సో అలాగే బేసిక్గా అందరూ ఏ హెల్త్ ఇష్యూ లేదు అటువంటి వారు ఎంత వాటర్ తీసుకోవాలి అంటే మినిమం 2 to 3 litres అనే వాటర్ మనం కంపల్సరీ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు చూడండి, చాలామంది ఏం చేస్తారంటే మీరు 10 మందిలో మినిమం 5గురిని వాటర్ గురించి మనం మాట్లాడితే మీరు డాక్టర్సే అడుగుతారు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల డాక్టర్స్ని అప్రోచ్ అయినప్పుడు మీరు వాటర్ సరిగా తీసుకుంటున్నారా, మీకు మంచి నిద్ర ఉందా, మీకు డైజెషన్ సరిగా ఉందా, ఫస్ట్ క్వశ్చన్స్ ఇవే అడుగుతారు. చాలామంది చెప్తారు నేను సరిగా వాటర్ తీసుకోనండి అని చెప్పి. సో వాటర్ సరిగ్గా తీసుకోకపోతే ఏమవుతుందో ఫస్ట్ మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఎవరైతే తక్కువ వాటర్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేటటువంటి సమస్యలు కొన్ని ఉంటాయండి. చాలా తక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన ఆర్టరీస్, అంటే మన బ్లడ్ అయితే హార్ట్ నుంచి పంప్ అయ్యి ఎలాగ బాడీకి అంత న్యూట్రిషనల్ ఆ బ్లడ్ ఏదైతే అందాలో అది ప్రాపర్గా అందదు, క్వాలిటేటివ్గా అందదు.
మన హార్ట్ ఒక ఫంక్షన్ ఏమవుతుందంటే దెబ్బతింటుంది.
హ్మ్. ఓకే.
హార్ట్ ఫంక్షన్ ఏంటి? తన పని పాపం తను చేయాలి, రోజు బ్లడ్ని పంప్ చేయాలి, మన శరీరంలో ఉండే ప్రతి పార్ట్కి హెల్దీ బ్లడ్ని అందించాలి.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు దానికి ఆ పని చేసే తీరులో దెబ్బ పడడం వల్ల ఏమవుతుంది, ఎక్కువగా పని చేయాలి.
హ్మ్.
ఎక్కువగా పని చేసేటప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది. సో బ్లడ్ ప్రెషర్ వద్దు సమస్య అనేటటువంటి వారు తప్పకుండా మనం ఏదైతే నార్మల్ వాటర్ ఏదైతే ఇంటేక్ ఉందో తీసుకోవాలి. అంటే 2 నుంచి 3 లీటర్లు కంపల్సరీ.
హ్మ్.
లో బీపీ ఉండేటటువంటి వాళ్ళు మంచిగా వాటర్ తీసుకోవాలి. అలాగే high BP, high blood pressure పెరిగిపోయేటటువంటి వాళ్ళు కూడా ప్రాపర్గా వాటర్ తీసుకోవాలి.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే రక్తనాళాలు దెబ్బతింటాయి.
హ్మ్.
చిన్న వయసులోనే హార్ట్ ఇష్యూస్ అన్నీ వస్తాయి.
హ్మ్.
దీంట్లో ఏమవుతుందంటే మనకి బాడీలో ఈ టాక్సిన్స్ అన్నీ కలెక్ట్ అయిపోవడం వల్ల త్వరగా ఇప్పుడు చూడండి, చాలామంది నన్ను హెల్తీగా ఉన్నాను అంటారు, హార్ట్ అటాక్ వచ్చింది అని అంటారు.
హ్మ్.
ఇలాంటి రీజన్ కూడా ఉండుండొచ్చు.
హ్మ్.
ఎక్కడో అక్కడ ఒక 10 రీజన్స్ ఉంటాయి, దాంట్లో ఇది కూడా ఒకటే.
హ్మ్.
ఇది మనము చిన్న చేంజే కదండి, మన రోజువారీ జీవితంలో మనం చేసుకునేటటువంటి చిన్న మార్పు, అంతేనా?
యెస్. హ్మ్.
సో దీనివల్ల ఇంకేమేమి వస్తాయంటే మైగ్రేన్ అని ఇప్పుడు ఎవరినన్నా అడగండి, 10 మందిలో 9 మంది నాకు మైగ్రేన్ ఉంది అంటారు.
హ్మ్.
మెడిసిన్ వల్ల ఇది ఇష్యూ సాల్వ్ అవ్వదు. ఈ మైగ్రేన్ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఎటువంటి ఇంటేక్ తీసుకుంటున్నారు వాటర్ అని చెక్ చేసుకోవాలి. స్కిన్ ఇష్యూస్, ఎవరెవరైతే వాటర్ తక్కువ తీసుకుంటారో వాళ్ళకంతా వచ్చే సమస్యలు ఇవి.
హ్మ్.
స్కిన్కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తాయి. చాలామందికి ఏంటంటే చిన్న ఏజ్లోనే వయసు అయిపోయిన వాళ్ళలా కనిపిస్తూ ఉంటారు.
అవును.
దానికి కూడా ఇది ఒక రీజన్. త్వరగా ముడతలు వచ్చేస్తాయి. అలాగే మీకు కిడ్నీ ఇష్యూస్ త్వరగా వస్తాయి.
హ్మ్.
మన బాడీని మొత్తం సిస్టమ్ని ప్యూరిఫై చేసేది మనం మన ఫుడ్ని లిక్విడ్ రూపంలో అన్నిటికీ అందించాలంటే వాటర్ క్వాంటిటీ హెల్తీగా ఉండాలి. ఎప్పుడైతే వాటర్ని మనం తగ్గించేస్తామో వాళ్ళకి త్వరగా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ రావడానికి ఎక్కువ అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో అలాగే యాక్టివ్గా ఉండరు ఎవరు, యాక్టివ్గా పని చేసుకోలేరు, ఉండలేరు.
హ్మ్.
ఇవన్నీ ఎందువల్ల వస్తాయంటే ఓన్లీ వాటర్ ఇంటేక్ని తక్కువగా తీసుకోవడం వల్ల. సో ఇక్కడ మరి ఎవరెవరికి ఏ హెల్త్ ఇష్యూ ఉందో దాన్ని గమనించుకొని దానికి తగ్గట్టు మార్చుకుంటే ఇటువంటి ఇష్యూస్ నుంచి అంతా మనం బయటకు వస్తాం.
హ్మ్. యెస్.
ఒక్క వాటర్ చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్ని తీసుకొస్తుంది మనకి, అవునా?
హ్మ్.
సో చాలామందికి డౌట్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు ఎంత వాటర్ తీసుకోవాలి అనేది యూనివర్సల్ క్వశ్చన్.
అవును. ఇదొక యూనివర్సల్ డౌట్ అసలు. హ్మ్.
కొంతమంది ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, కానీ ఎంత తీసుకోవాలో తెలియదు.
హ్మ్.
సో హెల్దీగా ప్రతి ఒక్కళ్ళు ఉండడానికి minimum 2 to 3 litres of water తీసుకోవాలని చెప్పాను మీకు.
హ్మ్. ఒక్క నిమిషం.
అలాగే కొంతమంది నిజంగానే వాటర్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎటువంటి వారు 3 లీటర్స్ కన్నా ఎక్కువ వాటర్ తాగాలి అంటే ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీస్లో ఉంటారు చూడండి, రన్నర్స్ ఉంటారు, అవునా? అలాగే ఈ ఒలింపిక్స్కి అథ్లెట్స్ అనుకోండి, అథ్లెట్స్ ఉంటారు. అలాగే కొంతమందికి పొద్దున్నుంచి సాయంకాలం వరకు ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది.
అవును.
అటువంటి వారు అంటే స్వెట్, వాళ్ళు చేస్తున్న పని వల్ల వాళ్ళు ఎక్కువ స్వెట్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి, అలాగే స్కిన్ బాగా డ్రై అవుతూ ఉంటుంది ఊరికూరినే, ఇటువంటి వారందరూ కొంచెం వాటర్ని 3 కన్నా ఇంకొక లీటర్ ఎక్కువ పెంచి తీసుకోవాలి.
ఎస్.
సో అలాగే వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అని చెప్పాను మీకు. వాటర్ని అంటే అవసరం లేని చోట తీసుకోవడం వల్ల
ఎక్సెస్. ఇప్పుడు లేవగానే ఒక 4-5 లీటర్లు నీళ్ళు తాగాలి అనేవాళ్ళు.
అనేవాళ్ళు, అది మనం ఇంకొకసారి మాట్లాడదాము. బేసిక్గా వాటర్ని ఎలాగ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, ఎలా తీసుకోకపోతే ఆరోగ్యానికి మనకి ఇబ్బంది అవుతుంది అని మాట్లాడుతున్నాం. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఏం చేస్తారు అంటే, మనం ఆహారం తీసుకునేటప్పుడు చాలామంది ఎక్కువ వాటర్ని కన్సూమ్ చేస్తూ ఉంటారు, ఎక్కువ వాటర్ని తాగుతూ ఉంటారు. అటువంటి వారికి ఏమవుతుంది అంటే, మన బాడీలో కూడా కొన్ని ఫంక్షన్ ఉంటాయి. మనం ఆహారం తీసుకుంటాము, అది మంచిగా డైజెస్ట్ అవ్వాలండి. అది మంచిగా డైజెస్ట్ అవ్వాలి అంటే మన శరీరంలో ఆ డైజెషన్ ట్రాక్ ఏదైతే ఉందో వాటిలో మనకి డైజెస్టివ్ జ్యూసెస్ అని ఉంటాయి. అదేమవుతుంది, మీరు భోజనం చేసేటప్పుడు మీరు మంచిగా ఫుడ్తో పాటు నీళ్లు తాగేశారనుకోండి, ఆ డైజెస్టివ్ జ్యూస్ ఏదైతే ఫంక్షన్ చేయాలో దాని యొక్క ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతుంది. మనం తీసుకున్న ఆహారం ఫస్ట్ అస్సలు సరిగా డైజెస్ట్ అవ్వదు. డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఈ బ్లోటింగ్ అని, గ్యాస్ట్రిక్ అని, ఇండైజెషన్ అని ఇవన్నీ వస్తాయి ఒకటి తర్వాత ఒకటి. వచ్చిన తర్వాత ఏమవుతుంది, మనం తీసుకున్న ఆహారంలో న్యూట్రిషన్ వాల్యూ అసలు బాడీకి అందదు. ఇది ఒక చిన్న మిస్టేక్. దేనివల్ల మనం ఆహారాన్ని తీసుకునేటప్పుడు వాటర్ తాగాలి.
వాటర్
చాలా మందికి అలవాటు ఉంటుంది ఇది.
ఆబ్వియస్లీ.
చాలా మందికి నేను టయానికే తింటాను, ఎందుకు మరి నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, నాకు ఎందుకు ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకు నాకు నేను బాగా అంటే శరీరం అనేది పుట్టాన్ అయిపోతుంది, ఇవన్నీ దానివల్ల. ఇది ఒక చిన్న చేంజ్ చూడండి. అందుకని మనం ఆహారం తీసుకునేటప్పుడు minimum half an hour to 40 minutes ముందు నీళ్లు తాగాలి, లేదా ఆహారం తీసుకున్న half an hour to 40 minutes తర్వాత మనము వాటర్ తాగడం మంచిదన్నమాట. దీనివల్ల ఇన్ని ఇష్యూస్ వస్తాయి. And second thing, health wise అనారోగ్యాల పరంగా కూడా మనం వాటర్ని తీసుకోవడం అనేది కొంచెం ఒక ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు మీకు డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోండి, షుగర్ ఉన్నటువంటి వారు, ఓకే, ఆల్రెడీ ఇండైజెషన్ ఉన్నటువంటి వారు, పొట్టకు సంబంధించినవి ఎన్నో ఉండొచ్చండి, లివర్ ఇష్యూస్ ఉంటాయి, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలవి పొట్టకు సంబంధించిన ఇష్యూ ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఎందుకు ఇష్యూ వస్తుంది అంటే ఏదైతే మన డైజెస్టివ్ సిస్టమ్ గ్యాసెస్ ఉన్నాయో, ఆ వేడిని కలిగించేటటువంటి ఏదైతే ఆ లిక్విడ్స్ ఉన్నాయో ఇవన్నీ ప్రాపర్గా పనిచేయకపోవడం వల్ల. సో వీళ్ళందరూ ఏం చేయాలి అంటే ఇటువంటి వారందరూ వీలైనంత రోజు తీసుకునే వాటర్ని ల్యూక్ వామ్ చేసి తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా తీసుకోండి, మరి చాలామంది మరిగించేసి తీసుకుంటారు కదా, అలాగొద్దు. నార్మల్గా మంచిగా గోరువెచ్చగా చేసి ఆ వాటర్ని తీసుకోవాలి వీళ్ళు. అదే వాళ్ళ వాళ్ళ ఇష్యూని బట్టి 2 లీటర్సా, 3 లీటర్సా లేదా 4 లీటర్సా దాన్ని తీసుకోవడం మొదలు పెడితే, అలా తీసుకోవడం మొదలు పెడితే వీళ్ళకి అనారోగ్య సమస్య అనేది పెరగదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఆల్రెడీ ఇష్యూస్ ఉంటుంది, దాంతోపాటు ఆ చల్లనీళ్ళు తాగేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఏమవుతుంది, షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్గా స్పైక్ అవుతాయి. ఆ ఇండైజెషన్ అనేది ఇంకా పెరుగుతుంది, ఉన్న ప్రాబ్లము ఇంకా అగ్రిగేట్ అయిపోతూ వెళ్తుంది ఓన్లీ ఒక వాటర్ వల్ల. ఒక వాటర్ని మనం తీసుకునే విధానాన్ని సరి చేసుకుంటే అనారోగ్యాన్ని కూడా మనం సరి చేసుకోవచ్చు. సో ఇటువంటి అనారోగ్యం ఉన్నవాళ్ళు చాలామందికి ఉంటుందన్నమాట. ఆ భోజనం చేసేటప్పుడు నీళ్లు తాగకపోతే వాళ్ళకి ఆ ఒక మానసిక ప్రశాంతత అని కలగదు, అలవాటు అయిపోతుంది. కానీ అలవాటు ఒక పొరపాటు అవుతుంది అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. సో ఇక్కడ మార్చుకోవాలి. బేసిక్గా ఏదైనా వాటర్ తాగాలంటే 1-2 సిప్స్ తాగడంలో తప్పు లేదు, కానీ ఈ ఇష్యూస్ ఉన్నవాళ్ళు చిన్న చేంజెస్ చేసుకోవచ్చు. మనం టీ తాగుతాం కదా చిన్న కప్పు, దాంట్లో ఎవరికైతే డయాబెటీస్ ఉందో, ఎవరికైతే ఇండైజెషన్ ఉందో, ఎవరికైతే ఏమంటారు కాన్స్టిపేషన్ ఉందో, ఎవరికైతే బ్లోట్ అవుతుందో, ఇటువంటి వారు, ఈవెన్ హెర్నియేషన్ అని ఉంటుంది, పొట్టపేగు సాగిపోతుంది అనమాట.
అవును.
అది మనకి ఏమంటారు, మన mouth area connected digestive tract నుంచి మనకి ఆ ఎండ్ పార్ట్ వరకు ఎక్కడైనా ఇష్యూ రావచ్చు. సో ఇటువంటి వారు ఏం చేయాలి అంటే, అంత మీకు వాటర్ తాగాలి అన్నవాళ్ళు రెగ్యులర్గా తాగే వాటర్ తాగకుండా 2 to 3 sips భోజనం చేసేటప్పుడు ఎటువంటి వాటరు, ఆ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ జీలకర్ర వేసి మంచిగా వేడి చేసి వడబోసుకొని దాన్ని మధ్యలో ఒక 2-3 సార్లు సిప్ తీసుకుంటే వీళ్ళకు ఉన్నటువంటి అనారోగ్యము అగ్రివేట్ అవ్వదు, దాంట్లో రికవరీ వస్తుంది, షుగర్ లెవెల్స్లో రికవరీ వస్తుంది, తిన్న ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవుతుంది, మంచిగా అబ్జార్బ్ అవుతుంది, ఇవన్నీ అవుతాయి. సో ఇది షుగర్ పేషెంట్స్ చూసుకోవాల్సిన, షుగర్ చాలా చెప్పాను కదా ఎగ్జాంపుల్స్ మీకు, వాళ్ళు ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎస్.
అలాగే థైరాయిడ్ ఉన్నవాళ్ళు, ఓకే, పీరియడ్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు, జాయింట్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే భోజనం చేసేటప్పుడు అదే టీ కప్పు గ్లాస్ వాటర్లో ఒక చెంచా ధనియాలు వేసి మంచిగా దాన్ని బాయిల్ చేసి ఫిల్టర్ చేసుకుని దాన్ని మధ్యలో 1 లేదా 2-3 సిప్పులు తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్యంలో మంచి మార్పును చూస్తారు వాళ్ళు. సో యాక్టివ్గా కూడా ఉంటారు. ఎందుకంటే బేసిక్గా థైరాయిడ్ వాళ్ళకి ఒక రకమైన వీక్నెస్ ఉంటుంది, గమ్మున ఏది యాక్టివిటీ చేయలేరు, బాడీ చాలా వాళ్ళకి టైర్డ్గా అనిపిస్తుంది, థాట్స్ గమ్మున రన్ అవ్వు, యాక్షన్ గమ్మున తీసుకోలేరు. సో అటువంటి వారికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఎస్.
ఇలాగ చేయాలి. అండ్ కిడ్నీ పేషెంట్స్ ఉంటారు. కిడ్నీ పేషెంట్స్కి ఫస్ట్ డాక్టర్ చెప్తారు, మీరు ముందు మీరు వాటర్ తాగడం తగ్గించేయండి, మీరు పావు లీటరే తాగండి లేదా హాఫ్ లీటరే డే మొత్తం ఆ నీళ్ళే తాగండి అని చెప్తారు.
అవును.
ఎందుకు చెప్తారంటే సిస్టము వర్క్ చేయలేకపోతుంది కాబట్టి, వాళ్ళకి ఇంకా డ్యామేజ్ అయ్యే సమస్య ఉంటుంది కాబట్టి. కానీ వీళ్ళకి కూడా ఆ ఇబ్బంది ఉన్న వాటర్ రిక్వైర్మెంట్ బాడీకి ఉంటుంది. సో దీనికి కూడా ఒక మంచి సొల్యూషన్ ఉంది. ఎలాగంటే మీరు కిడ్నీ ఇష్యూ ఉన్నా కూడా మీరు 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగొచ్చు. ఎప్పుడు అంటే వాటర్ డిస్టిల్డ్ వాటర్ అంటుంది. ఇప్పుడు కొత్తగా డిస్టిల్డ్ మిషన్స్ కూడా మార్కెట్లో వస్తున్నట్టున్నాయి. అది కిడ్నీ పేషెంట్స్కి ఇబ్బంది ఇవ్వదు, ఇబ్బంది కాదు. లేదా మనం అదే డిస్టిల్డ్ వాటర్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే 1 లీటర్ వాటర్ని హాఫ్ లీటర్ అయ్యే వరకు మనము బాయిల్ చేసేయాలి.
మరిగించాలి.
ఇది ఓన్లీ ఫర్ కిడ్నీ పేషెంట్స్. అప్పుడు వాళ్ళు అలాగ 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగినా వాళ్ళకి కిడ్నీకి సంబంధించిన ఇష్యూస్లో ఏమీ ఇబ్బంది రాదు, ప్రాబ్లం పెరగదు, ఇంకా కొంచెం వీళ్ళకి కిడ్నీతో పాటు అదర్ ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది.
ఎస్.
సో ఇలాగ తీసుకోవాలి. ఈ ఒక చిన్న చిన్న చేంజెస్ వాటర్లో మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. అండ్ ఇంకా మనం చెప్పాలంటే అందరికీ బాగా మనకు అలవాటు అయిపోయింది. మీరు నాకు రాగానే కూడా మీరు ఇచ్చారు. ఓకే, ప్లాస్టిక్ బాటిల్ వాటర్స్ చాలా మందికి క్వశ్చన్ ఉంది, తాగొచ్చా తాగకూడదా? ఓకే, సో ఇక్కడ చెప్పాలంటే మళ్ళీ పాపం వాటర్ బాటిల్ బిజినెస్ చేసేవాళ్ళు దయచేసి నన్ను తప్పుగా తీసుకోవద్దు, నేను ఓన్లీ ఇక్కడ హెల్త్ వైజ్ మాట్లాడుతున్నాను. సో డిసిషన్ ఎవరైతే దాన్ని వాడాలనుకుంటారో వాళ్ళని బట్టి ఉంటుంది. సో ఈ బాటిల్స్ ఏంటంటే పెట్రోలియం ప్రోడక్ట్కి సంబంధించినవి అనమాట. ఓకే, సో ఏమవుతుందనమాట, ఈ వాటర్ని మనం వాడేటప్పుడు బేసిక్గా ఈ వాటర్ బాటిల్స్కి ఆల్రెడీ అది కెమికలేటెడ్. ఓకే, దీన్ని మనము అంటే బయట ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ చేస్తామనుకోండి, ఎండ తగిలిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎండ తగిలినప్పుడు ఆ వాటర్లో ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది, కార్సినోజన్ అని చెప్పి. ఇది ఎంత డేంజరస్ అంటే మీకు క్యాన్సర్కి ఇది కారణం. ఇప్పుడు మనం అనుకుంటున్నాం క్యాన్సర్ బాగా పెరుగుతుంది బాగా పెరుగుతుంది, ఫుడ్లో కెమికల్ వచ్చేసింది, వాటిలో కెమికల్ వచ్చేసింది, దీంట్లో కెమికల్ వచ్చేసింది అని మనమే అనుకుంటున్నాం. అంటే తెలిసి కూడా ఎక్కడో మనమే తప్పు చేస్తున్నాం కదా. సో ఈ వాటర్ బాటిల్స్ వాడడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుందన్నమాట. సో క్యాన్సర్ ఉండేటటువంటి వారికి ఇది ఇంకా డేంజరస్. క్యాన్సర్ ఉండేటటువంటి వారికి ఇటువంటి వాటర్ ఇస్తే వాళ్ళకి ఇంకా ఇబ్బందికరంగా మారుతుంది. దేవుడా మనం ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం చూడొద్దు అని అనుకునేటటువంటి వాళ్ళు వీటిని మార్చుకుంటే మంచిది. సో ఈ వాటర్ని మనం వీలైనంత మనము గాజు సీసాలు ఉంటాయి కదా, Bottles, okay, glass bottles, ఇవి చాలా మంచిది. దీంట్లో మనం ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు కలర్స్ బాటిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మనకి, రెడ్, బ్లూ, గ్రీన్ అని చెప్పి. ఇవి మనం ఎనర్జైజ్ చేసి కూడా వాటర్ తీసుకోవడం వల్ల హెల్త్ వైజ్ మంచిది. ఇప్పుడు మనకి మన బాడీలో మనం యోగాలో కొన్ని చక్రాస్ అని ఉంటాయి. ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క కలర్ ఉంటుంది. సో ఏ చక్ర డ్యామేజ్ అయితే మీకు అనారోగ్యం వస్తుందని వాళ్ళు కూడా చెప్తారు. It is a truth. అప్పుడు మనము ఈ కలర్ బాటిల్స్ ఉంటాయి కదా, గ్లాస్ బాటిల్స్ని కొనుక్కొని మనకు ఉండేటటువంటి అనారోగ్యాన్ని బట్టి, ఇప్పుడు మనకి పొట్టలో ప్రాబ్లం ఉంటే మనకి కలర్ గ్రీన్, అలాగే పొట్ట కన్నా కొంచెం కింద భాగంలో ఉండే ఆర్గన్స్కి ఇబ్బందులు వస్తే ఆరెంజ్. సో మనం గ్లాస్ బాటిల్స్ ఈ కలర్స్ వస్తాయి కదా, సో మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీకు ఒక అవగాహన ఉంది కదా. నాకు హార్ట్ ఇష్యూ ఉంది, సో హార్ట్ చక్ర కలర్ ఏంటి? నాకు థ్రోట్ ఇష్యూ ఉంది, థ్రోట్కి నేను ఏ కలర్, అది మనకి చక్రాస్లో తెలిసిపోతుంది.
అవును.
సో ఆ బాటిల్స్ని కొనుక్కొని మనము డైలీ 3 లీటర్స్ అన్నాను కదా, 3 బాటిల్స్ కొనుక్కొని మనం మనకున్న ప్రాబ్లంతో ఇష్యూ ఉన్న కలర్ బాటిల్తో మనం అదర్ కలర్స్ కూడా కొనుక్కోవచ్చు. కొనుక్కొని దాన్ని టుగెదర్గా వాడచ్చు. ఒకటి ఇది వాడి వేరే కలర్ కూడా వాడచ్చు కదా. సో వీటిని మనము వాటర్ ఫిల్ చేసి సన్లైట్ ఎక్కడ పడుతుందో అక్కడ ఆ డే అంతా అది ఉండేలాగా చూసుకుని ఆ డే మొత్తం ఆ వాటర్ తాగడం వల్ల అనారోగ్యంలో మంచి రిజల్ట్ ఉంటుందండి. సో ఇలాగా ప్లాస్టిక్వి వాడడం వల్ల ఏమవుతుంది అని మీకు చెప్పాను.
అవాయిడ్ చేయాలి.
ఇలాగ మనము చూసుకోగలగాలి. This is very very important. అలాగే చాలామంది కాపర్ వాటర్ బాటిల్స్ని వాడుతూ ఉంటారు. నైట్ అంతా వాటర్ని కాపర్ బాటిల్ వచ్చి it's really good. ఎందుకంటే మనకి మంచి మినరల్స్ అందుతాయి బాడీకి. చాలామందికి ఇప్పుడు వచ్చే అనారోగ్యాలు ఎలాగున్నాయంటే డాక్టర్స్ ఫస్ట్ మీకు రాసేది వైటమిన్స్, మినరల్స్ టాబ్లెట్స్. ఎక్కువ మందికి అంటే దీని డెఫిషియన్సీ ఉందనే కదా అర్థం. మనకి న్యాచురల్గా దాని ద్వారా మనకి లభిస్తుంది. సో దీన్ని కూడా తాగే విధానం ఉంటుంది. ఇది ఎలాగా ఎప్పటికప్పుడు నీట్గా ప్రాపర్గా వాష్ చేయాలండి, లేకపోతే కాపర్లో కిలుము అని వస్తుంది, ఒక రకంగా గ్రీనిష్ బ్లూ కలర్గా మారిపోతూ ఉంటుంది కదా, which is not good మీరు మనం ఇంటేక్ తీసుకుంటే తెలవకుండా.
అవును.
సో దాన్ని నీట్గా ఎవ్రీడే దాన్ని వాష్ చేస్తూ ఉండాలి. నైట్ దాన్ని వాటర్తో నింపి పొద్దున్న మనము ఆ వాటర్ని తాగాలి.
ఎస్.
అది చాలా మంచిది. కానీ ఇది కూడా కొంతమందికి మంచిది కాదు. ఎవరికి అని చెప్తాను, ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు ఊరికూరికనే కోపం వస్తూ ఉంటుంది, ఊరికూరికనే చికాకు పడుతూ ఉంటారు, సామాన్యాన్ని ఇసిరేస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. అలాంటి నేచర్ ఉన్న వాళ్ళు ఈ వాటర్ తాగకూడదు. ఓకే, హై బ్లడ్ ప్రెషర్ ఉండేటటువంటి వాళ్ళు ఈ వాటర్ తాగకూడదు. అలాగే ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఉంటుంది, వాళ్ళు కూడా ఇది తాగకూడదు. బాడీ బాగా వేడిగా ఉంటుంది అత్తమాటలు, నోట్లో అల్సర్స్ వస్తూ ఉంటాయి, ఇటువంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఈ నీటిని తాగకూడదు. ఎవరికైతే నార్మల్ హెల్త్ ఉంది, ఏ ఇష్యూ లేదు, బాగున్నారు అనేటటువంటి వాళ్ళు మాత్రమే కాపర్లో మనము వాటర్ని నైట్ స్టోర్ చేసి తాగాలి.
ఎస్.
ఇది ఒకటి. సో ఇంకొకటి, చాలామందికి ఎప్పుడు ఎలా వాటర్ తీసుకుంటే మంచిది అని కూడా క్వశ్చన్స్ ఉంటాయి. అన్నిటికన్నా మంచిదండి అర్లీ మార్నింగ్ మనము ఎక్కువ నీళ్ళు తీసుకోగలగాలి. మీ హెల్త్ ఇష్యూని బట్టి చన్నీళ్ళ లేదా గోరువెచ్చని నీళ్ళ, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి ఒక ఐడియా వచ్చేస్తుంది వాళ్ళకి.
ఎస్.
అయితే ఇంకొకటి ఏంటంటే, ఈ పొద్దున్నే ఎక్కువ వాటర్ తీసుకున్నది ఎక్కువ మనకి లాభం అవ్వాలంటే మనం ఇంకొక పని చేయాలి. ఎలాగంటే వెనక రోజు రాత్రి నీట్గా మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు డైలీ 2 టైమ్స్ బ్రష్ చేయాలి అని. చాలామంది బతికిచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు, ఏదో ఒక కారణం అయి ఉండొచ్చు. సో అటువంటి వారు కొంచెం శ్రద్ధ తీసుకుంటే బ్రషింగ్లో, నైట్ భోజనం చేసిన తర్వాత మంచిగా బ్రష్ చేసేసుకొని పడుకోవాలండి. మార్నింగ్ మన ఏమంటే మన మౌత్ క్యావిటీ ఏదైతే మన మౌత్ క్యావిటీ ఉందో దీంట్లో చాలా హెల్దీ సలైవా తయారవుతుంది. అది ఎంత పవర్ఫుల్ అంటే దాంట్లో మీకు డైజెషన్కి చాలా హెల్దీ అయ్యేటటువంటి ఒక కొన్ని పదార్థాలు దాంట్లో ఉంటాయి ఆ సలైవాలో. సో దానివల్ల ఏమవుతుంది, మనం నైట్ బ్రష్ చేసుకున్న తర్వాత మార్నింగ్ బ్రష్ చెయ్యకుండా మార్నింగ్ మనము అట్లీస్ట్ 1 లీటర్ వాటర్ని తాగాలి. ఆ లీటర్ వాటర్ తాగినప్పుడు అది ఏదైతే హెల్దీ జ్యూసెస్ ఉన్నాయో అవన్నీ మన సిస్టంలోకి వెళ్ళినప్పుడు మనకి 99% అనారోగ్యాలకి ఇదే మెడిసిన్ అండి. ఇది మీకు క్రానిక్ అనారోగ్యాలు రాకుండా కూడా కాపాడుతుంది ఇది, అంత మంచిది ఇది.
ఓకే.
దీంట్లో ఇంకొక చిన్నది చెప్తాను, వినడానికి అయ్యో అనిపిస్తుంది కానీ బట్ ఆ సలైవాని కనుక మనం కలెక్ట్ చేసి మనకి ఏదైనా ఫేస్ మీద మచ్చలు, స్కిన్ డిజార్డర్స్ ఉంటే దాని మీద అప్లై చేసిన చాలామందికి చూడండి కళ్ళు బాగా డ్రై అవుతూ ఉంటాయి, అవునా, కంట్లో నీళ్ళు వస్తూ ఉంటుంది, కళ్ళు మండుతూ ఉంటాయి. ఆ సలైవాని మనం అక్కడ అప్లై చేసినా మీకు ఇమ్మీడియట్ రిజల్ట్ అండి, మీకు ఆ మచ్చలన్నీ పోతాయి. ఓకే, అంత అంత పవర్ అనమాట.
ఎస్.
అది ఇక్కడే ఇంత క్యూర్ చేస్తుందంటే లోపల ఏదైతే ఓన్స్ తయారై ఉంటాయో మన రాంగ్ లైఫ్ స్టైల్స్ వల్ల, మనం తీసుకునే పాటించినటువంటి ఏమంటారు రాంగ్ సిస్టమ్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, మనం తినే దాంట్లో ఉండొచ్చు, ఉండే వ్యవహారంలో ఉండొచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల మనకు తెలవని వౌండ్స్ ఉంటాయి లోపల, అవన్నీ హీల్ అవుతాయి.
ఓకే.
సో అందుకని అది అలాగా మనం ఉంటూ ఆ వాటర్ని తాగితే చాలా చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఏంటంటే morning water very very important చెప్తాను. తాగే విధానం కూడా మనం సరి చేసుకోవాలి. ఎలాగంటే ఎప్పుడైనా నీళ్లు తాగండి, మనం కూర్చొని తాగాలి ఫస్ట్. ఇలా బాటిల్ పైకి తాగడానికి తీసారంటే గట్టా గట్టా తాగుతారు. సో అలా తాగడం వల్ల ఏమవుతుంది అంటే మనం నోరు ఓపెన్ ఉంచడం వల్ల ఎక్సెస్ వాయువు వెళ్ళిపోతుంది మన బాడీ లోపలికి. ఇలాగ ఎవరు ఆపకుండా తాగుతారో వాళ్ళందరికీ కూడా జాయింట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు ఆర్థరైటిస్లో ఎన్ని రకాలు ఉన్నాయో ఏదన్నా రావచ్చు.
కూర్చుని తాగాలి, సిప్ బై సిప్ వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి. అండ్ ఇంకా చాలామందికి 50% మీరు ఎవరినన్నా అడగండి, మీకు ఎలాగ నీళ్లు తాగడం ఇష్టం అంటే నాకు చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్లు తాగడం ఇష్టం అని అంటారు. దానంత డేంజరస్ ఏదీ లేదు.
చల్లటి నీళ్ళు అస్సలు తాగకూడదు.
అస్సలు తాగకూడదు. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టినవి అస్సలు తాగకూడదు. మరి ఎలాగా నాకు చన్నీళ్ళు తాగాలి, నాకు ఆ క్రేవింగ్స్ ఉంటాయి ఎలాగా అని అడిగే వాళ్ళకి మంచి ఒక టిప్ అండి, మట్టి కుండలు. మీరు ఏ సీజన్లో అన్నా తాగొచ్చు మట్టి కుండలు. ఎలాగో సమ్మర్లో అందరూ వాడతారు కదా.
అవును.
మీరు చలికాలం ఉండని వర్షాకాలం ఉండని చల్లనీళ్ళు తాగే అలవాటు ఉన్నవాళ్ళు మట్టి కుండలో స్టోర్ చేసుకుని ఆ నీళ్లు తాగడం వల్ల అట్లీస్ట్ మీ హెల్త్ కాపాడబడుతుంది. మన హెల్త్ బాగుంటేనే హ్యాపీనెస్ని చూడగలము, మనం అనుకున్నవి ఏదన్నా రీచ్ అవ్వగలము.
ఎస్.
మనకి మనం ముందు బాగా కనిపించాలి కదా.
అవును.
అనారోగ్యంతో ఉన్న శరీరము బయట వాళ్ళు చెప్పక్కర్లేదు, మనకే మనం నచ్చము, మన మీద మనకే అసహ్యం వస్తుంది, కంపేర్ చేసుకుంటాం అందరితో. ఎందుకు? This is only because what we have done. మనం మన శరీరానికి మనం ఏమి ఇచ్చాం, మన శరీరాన్ని మనం ఎంత ఆరోగ్యంగా చూసుకుంటున్నాం అనే దాని మీదే ఉంటుంది.
అవును.
సో ఇక్కడ కొన్ని చేంజెస్ ఇలా తీసుకుంటే, వాటర్ని ఈ రకంగా మీరు ప్లానెడ్గా తీసుకుంటే చాలా చాలా మంచిది.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ స్వాతి గారు. అంటే రెగ్యులర్ లైఫ్లో మనం చాలా ఇలాంటి డౌట్స్ అనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం. అంటే జనరల్గా ఈ వాటర్ తీసుకోవచ్చా, తీసుకోకూడదా, ఎన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి, అమ్మో కిడ్నీ ఇష్యూ ఉంది, ఎంత నీళ్ళు తాగాలి. సో వాటర్ అసలు చాలామంది మీరు అన్నట్లుగా ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు తీసుకుంటూ ఉంటారు, అది కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ వస్తాయని చాలా చక్కగా చెప్పారు. అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్.